ఈరోజు సిఐటి ఇచ్చిన కంప్లైంట్ మేరకు గత ఆరు మాసాలుగా జీతాలు ఇవ్వకుండా నాన్న ఇబ్బందులు పెడుతున్న యాజమాన్యాన్ని రేంజర్ లేబర్ కమిషనర్ గారి దగ్గరికి పిలవడం జరిగింది ఈ సమావేశంలో సిఐటి గారి గురించి మాట్లాడుతూ డిసెంబరు జనవరి ఫిబ్రవరి ఈ రోజు వరకు కూడా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉత్పత్తుల్ని తీసి మార్కెట్లో అమ్మిన ఘనత చిరుపాటు ప్లాంట్ ఉద్యోగి చెందుతుంది ఈ తక్కువ సమయంలో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉత్పత్తులు తీసినప్పటికీ ఆరు మాసాల నుంచి పాక్షికంగానూ అసలు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడాన్ని అరవైసీ గారి ముందు యాజమాన్యం నిలయడం జరిగింది దీనికి లేబర్ కమిషనర్ గారు చెబుతూ కనీస జీతాలు కూడా ఇవ్వకుండా నీరు ఎట్లా పనిచేయించుకుంటారని చెప్పేసి కూడా యాజమాన్య నడిగితే నీళ్లు నడిగిన పరిస్థితి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని కొంచెం చెప్తా ఉన్నారు కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు రోజుల్లో ఆరు వేల వందల కోట్ల రూపాయలు డబ్బులు వచ్చిన జీతాలు కారణం డబ్బులు లేక అర్థమవుతూ ఉంది విఆర్ఎస్ పేరుతో ఇతర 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 భయపెట్టి బయటికి రెటేటింగ్ కోసం ఉద్యోగులు చేసి రేపు గుడ్ బ్లాస్మెల్స్ రావడం కోసం ఏడు పాయింట్ మూడు మిలియన్ తీయాలంటే అనుకోవడం లేదు కాబట్టి మరి ఉత్పత్తి ఉన్నారా ఎందువల్ల ఇలాంటి కుట్రాల చెప్పాలని చెప్పేసి సిఐటీ అడుగుతాను అలాగే లేబర్ కమిటీ గారు చెప్పినట్టుగా వినుకొని పెండ జీతాలు ఇవ్వాలని లేని పక్షంలో సిఐడిలో కలిసి వచ్చే కార్మిక సంఘాలతో వచ్చే వారం రోజుల్లో వచ్చి మనకి సన్నద్ద అవుతామని అదే పద్ధతులు న్యాయపవానికి కూడా దిగదానికి సిద్ధంగా చెప్పేసి హెచ్చరిస్తా చేస్తాము ఈ కుట్రలు తొందరగా ఆపి పనిచేసిన దానికి చేత ఇవ్వకుండా ఊరుకుంటే మేము వదిలిపెట్టేది హెచ్చరిక చేస్తా ఉన్నాం